474వ జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో రంగరంగ వైభవంగా ఈ యొక్క పాపన్న జయంతి వేడుకలను అన్ని జిల్లా కేంద్రాలతో పాటు హైదరాబాద్ కేంద్రంలోని రవీంద్ర భారతిలో కూడా చేయడం, ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉప ముఖ్యమంత్రి గారు రావడం శుభ పరిణామం. ఈ సందర్భంగా మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ అన్న గారి కృషితో మన ప్రాంతం హుజురాబాద్ నియోజకవర్గం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతోనే ఇవాళ సర్వాయి పాపన్న గుట్టలకు సంబంధించి టూరిజం శాఖ నుంచి 4 కోట్ల 70 లక్షల రూపాయల నిధులను మంజూరు చేయడం జరిగింది. అందుకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి బహుజన సామాజిక వర్గాల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి మరియు మన జూపల్లి కృష్ణారావు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి పాలాభిషేకం నిర్వహించి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. మరి అక్కడ కోటలకు సంబంధించి కానీ సర్వాయి పాపన్న తిరిగినటువంటి చారిత్రక ప్రదేశం కాబట్టి ఆ ప్రదేశాన్ని మరి అలా మనం అభివృద్ధి చేసుకుంటే రేపటి రోజున దేశ విదేశాల నుంచి కూడా అక్కడ టూరిజం ప్లేస్గా డెవలప్ అయ్యి మరి మనకు కూడా నియోజకవర్గానికి మంచి గుర్తింపు పేరు వస్తుందనేటువంటి ఆలోచనతోనే ఆనాడు ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికల ముందు తిరిగినప్పుడు హామీ ఇవ్వడం, ఆ ఇచ్చినటువంటి హామీని ఎలక్షన్ల ముందు పొన్నం ప్రభాకర్ అన్న గారు కూడా చెప్పిన విధంగానే నెరవేర్చుకునే క్రమంలో 8 నెలల ప్రభుత్వ సమయంలోనే మరి ఆ పర్యాటక కేంద్ర అభివృద్ధికి ప్రత్యేక బృందాన్ని తీసుకువచ్చి పరిశీలించి అభివృద్ధి చేసే దిశగా ఈ రోజు నిధులు కూడా మంజూరు చేర్చడం నిజంగా ఈ ప్రాంత బిడ్డలుగా మేమంతా గర్వపడతా ఉన్నాం. ఇవాళ సర్వాయి పాపన్న వారసుడిగా మరి ఇవాళ గొప్పగా చెప్పుకునే అంశం ఏంటంటే, ప్రభాకర్ అన్న ఏదైనా మాట అంటే చేసి తీరే వరకు కూడా ఆయన వదిలిపెట్టడం అనేది మన అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా మరోసారి ఆ ఉద్యమ బిడ్డకు బహుజన సామాజిక వర్గాల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సమావేశంలో మరి ఈ పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.